Hi friends, welcome to Sujatha pressure cooker. నేను మీ సుజాత. ఈరోజు వీడియోలో ఇన్స్టెంట్ ఫ్రూటీ రెసిపీని చూపించబోతున్నానండి. ఇంటికి ఫ్రెండ్స్ వచ్చినా, గెస్టులు వచ్చినా, లేదంటే చల్లచల్లగా అప్పటికప్పుడు డ్రింక్ తాగాలనిపిస్తే ఈ ఇన్స్టెంట్ ఫ్రూటీ మిక్స్ చాలా బాగా ఉపయోగపడుతుంది. అంతేకాదు, మామిడి పండ్ల సీజన్లో ఒక్కసారి ప్రిపేర్ చేసి పెట్టుకుంటే సంవత్సరం అంతా కూడా సీజన్తో పని లేకుండా ఎప్పుడు కావాలంటే అప్పుడు ఈ ఫ్రూటీని మనం ఎంజాయ్ చేయవచ్చు. ఎటువంటి ఎసెన్స్ కానీ కలర్స్ కానీ ఏమీ లేకుండా టేస్టీ టేస్టీ మ్యాంగో ఫ్రూటీని ఇంట్లో ఈజీగా ఎలా తయారు చేసుకోవాలో ఇప్పుడు చూసేద్దాం రండి. ఈ మ్యాంగో ఫ్రూటీని తయారు చేసుకోవడానికి 3 బాగా పండిన మామిడి పండ్లను తీసుకోవాలి. అలాగే ఒక పచ్చి మామిడికాయని కూడా తీసుకోవాలి. మీరు తీసుకునే మామిడి పండ్ల సైజును బట్టి 3 లేదా 4 తీసుకోండి. చిన్నవి అయితే 4 దాకా తీసుకోండి. పెద్ద సైజు అయితే 3 తీసుకుంటే సరిపోతుంది. ఈ రెసిపీకి పచ్చి మామిడికాయ తీసుకోవటం వలన మనం చేసే మ్యాంగో ఫ్రూటీకి కొంచెం పులుపు యాడ్ అయి టేస్ట్ చాలా బాగుంటుంది. ఈ రెసిపీలోకి మామిడి పండ్లను నేను బంగినపల్లిని తీసుకున్నాను. మీరు ఏ పండ్లనైనా తీసుకోవచ్చు. అయితే బాగా పండిన మామిడి పండ్లు తీసుకోవాలి. సో దాంతో టేస్ట్ అండ్ స్వీట్నెస్ కూడా వస్తుందన్నమాట. మామిడి పండ్ల పైన ఉన్న తొక్క మొత్తం కూడా తీసేసి చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి పెట్టుకోండి. పచ్చి మామిడికాయ కూడా తొక్క తీసేసి ముక్కలుగా కట్ చేసుకోండి.
ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవటం వలన మనకి తొందరగా మ్యాష్ అయిపోతుంది అనమాట, తొందరగా ఉడికిపోతుంది.
ఇలా కట్ చేసుకున్న ముక్కలన్నీ పక్కన పెట్టేసుకోండి. మనం ఇప్పుడు ఈ ఫ్రూటీని హెల్తీగా చేస్తున్నాము కాబట్టి నేను ఇక్కడ పటిక బెల్లం తీసుకుంటున్నానండి. దీన్ని చిన్న చిన్న ముక్కలుగా చేసుకొని మిక్సీ జార్లో వేసుకొని మెత్తగా గ్రైండ్ చేసి తీసుకోండి. చూడండి, ఇలా మెత్తగా పౌడర్ చేసుకున్న తర్వాత దీన్ని పక్కన పెట్టేసుకోండి. తర్వాత స్టవ్ మీద గిన్నెను పెట్టుకొని గిన్నెలోకి ముందుగా మిక్సీ పెట్టిన పటిక బెల్లం పౌడర్ని ఒక కప్పు దాకా వేసుకుంటున్నాను. లేదా పంచదారనైనా వేసుకోవచ్చు, లేదా బెల్లంనైనా వేసుకోవచ్చు. అదే మీరు పంచదార తీసుకున్నట్లయితే 1.25 నుంచి 1.5 వరకు పంచదార వేసుకోవచ్చు. ఇక్కడ పంచదార కానీ బెల్లం కానీ మనం తీసుకున్న మామిడి పండ్ల తీపిని బట్టి ఉంటుందన్నమాట. ఇప్పుడు ఈ పటిక బెల్లంలోకి అరకప్పు దాకా నీళ్లు పోసుకోండి. గరిటెతో కలుపుతూ మీడియం ఫ్లేమ్లో పటిక బెల్లంని కరగబెట్టండి. పటిక బెల్లం కరిగాక మీరు పాకాన్ని చెక్ చేసుకోవాలి. లైట్ తీగ పాకం రావాలన్నమాట. అప్పుడే ఈ జ్యూస్ని మనం స్టోర్ చేసుకోగలం. ఇలా లైట్గా తీగ పాకం వచ్చిన తర్వాత మంటను లో ఫ్లేమ్లోకి పెట్టుకొని మనం కట్ చేసి పెట్టుకున్న మామిడి పండ్లను ముక్కలన్నీ అలాగే పచ్చి ముక్కలు కూడా వేసేసేయండి. ఇందులోనే 1 టేబుల్ స్పూన్ దాకా వెనిగర్ వేసుకోవాలి. ఈ వెనిగర్ అనేది మనకి రిజర్వేటివ్ కింద పనిచేస్తుందన్నమాట. వెనిగర్ లేకపోతే 1 టేబుల్ స్పూన్ దాకా నిమ్మరసమైనా వేసుకోవచ్చు. ఇవన్నీ వేసిన తర్వాత పాకంలో కాస్త ఉడకనివ్వాలి.
పచ్చి మామిడికాయ ముక్కలు కొంచెం మెత్తబడాలన్నమాట. అంతవరకు ఉడికిస్తే సరిపోతుంది. మూత పెట్టి మగ్గించుకోండి. లో ఫ్లేమ్లోనే మగ్గించండి. 5-10 నిమిషాల్లోనే ఈ పచ్చి మామిడికాయ ముక్కలు కాస్త మెత్తబడతాయి. ఒక ముక్క తీసుకొని స్పూన్తో ఎలా అంటే కనుక మెత్తగా అయిపోతే సరిపోతుందన్నమాట. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకొని ఇది పూర్తిగా చల్లారిపోవాలి. చూడండి, పూర్తిగా చల్లారిన తర్వాత వీటిని మిక్సీ జార్లోకి కొంచెం కొంచెం వేసుకొని మెత్తగా ఫైన్ పేస్ట్ లాగా గ్రైండ్ చేసుకోవాలి. ఇలా గ్రైండ్ చేసుకున్న మ్యాంగో జ్యూస్ని ఒక స్ట్రైనర్ తీసుకొని ఫిల్టర్ చేసుకోవాలి. ఫిల్టర్ చేస్తే జ్యూస్ మొత్తం కూడా గిన్నెలోకి వస్తుంది.
కొంచెం కొంచెం వేసుకుంటూ బాగా ఫిల్టర్ చేసుకోండి. చూడండి, గిన్నెలోకి స్మూత్గా పడిపోతుంది కదా, ఇలా మెత్తగా రావాలన్నమాట ఈ ప్యూరీ. ఇలాగే మొత్తాన్ని ఫిల్టర్ చేసి తీసుకోవాలి. అప్పుడే మనకి ఈ ప్యూరీ అనేది ఎక్కువ రోజులు నిల్వ ఉంటుంది.
పైన ఉన్న జ్యూస్ని అంటే ఇలా చిన్న చిన్న ముక్కలుగా ఉన్నాయి కదా, వీటిని మళ్ళీ మిక్సీ జార్లో వేసుకొని కన్సిస్టెన్సీకి తగ్గట్లుగా ఒక కప్పు లేదా అరకప్పు వరకు కాచి చల్లార్చిన నీళ్ళను వేసుకొని మెత్తగా గ్రైండ్ చేసుకొని దీనిని కూడా ఫిల్టర్ చేసి మ్యాంగో జ్యూస్లో కలిపేసేయండి. బాగా కలిసేలాగా కలుపుకోవాలి. చూడండి, కన్సిస్టెన్సీ ఈ విధంగా ఉండాలన్నమాట. చిక్కగా ఉండాలి. అలాగే ఫ్రూటీ కోసం కావలసిన మ్యాంగో జ్యూస్ రెడీ అయిపోయింది. దీనిని మనం స్టోర్ చేసుకోవచ్చు. ఎయిర్టైట్ బాటిల్లో స్టోర్ చేసి ఫ్రిడ్జ్లో పెట్టుకున్నామంటే 3 నెలల వరకు స్టోర్ ఉంటుంది. అదే మనం ఫ్రీజర్లో పెట్టుకుంటే 1 ఇయర్ వరకు స్టోర్ చేసుకోవచ్చు. ఫ్రీజర్లో డైరెక్ట్గా ఈ బాటిల్ని పెట్టి స్టోర్ చేయలేము. అలాగే సర్వ్ చేసుకోవటం కష్టం కాబట్టి ఐస్ క్యూబ్స్ ట్రే ఉంటాయి కదండి, వాటిలో ఈ జ్యూస్ని కొద్ది కొద్దిగా వేసి ఫ్రీజ్ చేయండి. ఫ్రీజ్ చేసిన ఆ క్యూబ్స్ని ఒక జిప్ లాక్ బ్యాగ్లో వేసి ఫ్రీజర్లో పెట్టుకుంటే ఎప్పుడు కావాలంటే అప్పుడు ఎన్ని క్యూబ్స్ కావాలంటే అన్ని బయటకు తీసి గ్లాసులో వేసుకొని సర్వ్ చేసుకోవచ్చు. అంతేకాదు, 1 ఇయర్ పాటు స్టోర్ చేసుకోవటం వలన మ్యాంగో రిలేటెడ్ రెసిపీస్ ఏవైనా కూడా ఈ జ్యూస్తో ప్రిపేర్ చేసుకోవచ్చు.
మనకి చల్లచల్లగా ఏదైనా తాగాలనుకున్నప్పుడు అప్పటికప్పుడు ఇలా ఇప్పుడు సర్వింగ్ గ్లాస్లోకి 3 లేదా 4 క్యూబ్స్ వేసుకొని, మ్యాంగో క్యూబ్స్ వేసుకొని, తర్వాత ఐస్ క్యూబ్స్ వేసుకొని, వామ్ వాటర్ వేసుకొని
బాగా కలిపేసి కూల్ కూల్గా ఈ డ్రింక్ని సర్వ్ చేయవచ్చు. నేను ఇప్పుడు ఫ్రూటీని ఎలా సర్వ్ చేసుకోవటమో చూపిస్తాను. సర్వింగ్ గ్లాసులోకి 1/3 కప్ వరకు మనం తయారు చేసుకున్న మ్యాంగో జ్యూస్ని వేసుకోవాలి. తర్వాత చల్లని వాటర్ వేసి ఐస్ క్యూబ్స్ వేసి బాగా కలిపేసి సర్వ్ చేసుకోవటమే. ఫ్రెండ్స్ వచ్చినా, రిలేటివ్స్ వచ్చినా, లేదా గెస్ట్లు వచ్చినా, ఎవరైనా వచ్చినా సరే క్షణాల్లో కూల్ కూల్గా ఈ డ్రింక్ని సర్వ్ చేయవచ్చు. మరి ఎంతో టేస్టీగా ఉండే ఈ ఇన్స్టెంట్ ఫ్రూటీ మిక్స్ని మీరు కూడా ఇంట్లో తప్పకుండా ట్రై చేయండి. ట్రై చేసి టేస్ట్ మీకు ఎలా అనిపించిందో కామెంట్ చేయటం మర్చిపోవద్దు. వీడియో నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి మీ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. ఓకే ఫ్రెండ్స్, మరిన్ని టేస్టీ సింపుల్ రెసిపీస్ కోసం Sujatha pressure cooker ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.